అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా జీవిత సత్యాలు అనే వీడియోలు మనము ఇది వరకు కొన్ని చేశాము. ఈరోజు మరియు మీకోసం జీవిత సత్యాల్లో కొన్ని విషయాలు మనం ఈరోజు వీడియో ద్వారా పంచుకుందాం. ముఖ్యంగా ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ మన జీవిత సత్యాలు అనే భాగంలోకి పోదాం. మిత్రులారా, ఎవరు నిన్ను సృష్టించరు, నిన్ను నీవే గొప్పగా సృష్టించుకోవాలి. నీలో దాగిన తపనకు నిప్పు అంటించుకోవాలి. నిరంతరం శ్రమను నమ్ముకోవాలి. కష్టాలు, కన్నీళ్లు నేర్పించే పాఠం పుస్తకం నేర్పించదు. ఆకలి నేర్పే పాఠం ఏ పాఠశాల నేర్పదు. పక్కోడు నవ్వాడనో హేళన చేశాడనో నువ్వు ఆగిపోకు. ఆగితే నువ్వు అక్కడే ఉంటావు. మిత్రమా, జీవితం నీది. నువ్వు ఎలా బతుకుతున్నావో నీ మనస్సాక్షికి మించిన సాక్ష్యం లేదు. ఎవరిని అడగకు. కల్మషంతో కుళ్ళిపోయిన మనుషులను అస్సలే అడగకు. నీవు కష్టపడి సాధించు, నిన్ను నీవు నిరూపించుకో. అప్పుడే నీ శ్రమకు జేజేలు, నిన్ను హేళన చేసిన బంధువులు మరియు సమాజము నిన్ను గౌరవిస్తుంది, అభిమానిస్తుంది, నిన్ను అందలమెక్కిస్తుంది, నీకు సెల్యూట్ చేస్తుంది. మిత్రులారా, ఈ జీవిత సత్యాలను ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు సంతోషంగాను ఆనందంగాను జీవించగలుగుతారు. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, గౌరవింపబడే, అభిమానింపబడే senior homeopath, senior psychologist Kaladhar Raju Guntakal.